Hi hello నమస్తే, welcome to Aadhan. నేను మీ హరిత అండ్ ఈ రోజు Bigg Boss season eight episode eight review చెప్పడానికి అయితే వచ్చేసాను అనమాట. రివ్యూని నా మాటల్లో మీకు కళ్ళకు కట్టినట్టు చూపించడానికి అయితే వచ్చేసాను. సో ఈసారి బిగ్ బాస్లో ఏం జరిగింది అని అంటే, బేబక్ ఎలిమినేట్ అయిన తర్వాత సీత అండ్ నైనిక చాలా ఎమోషనల్ అయ్యారు. సో ఈ ఎమోషనల్ వేలో వీళ్ళిద్దరి మధ్య చిన్న కన్వర్జేషన్ అయితే నడిచింది. లైక్ బేబక్ ఎల్లుండకూడదు లైక్ that అనమాట. సో ఆ కైండ్ ఆఫ్ కన్వర్జేషన్ అయితే జరిగింది. బట్ ఇది ఇలా ఉంటే ఒక పక్కనేమో నిఖిల్, పృథ్వీ అండ్ సోనియా అండ్ నవీన్ వీళ్ళ నలుగురు మాత్రం బేబక్ ఎలిమినేషన్ మీద ఒక ఫన్ ఫన్ అనే ఒక వే క్రియేట్ చేసుకొని ఫుల్ నవ్వుకున్నారనమాట. మరి ఆమె ఎలిమినేషన్లో వీళ్ళెందుకు ఫన్ క్రియేట్ చేసుకున్నారో నాకైతే అర్థం కాలేదు. అండ్ ఇది ఇలా ఉంటే ఇంకో పక్కన సీత అండ్ అలానే ఆదిత్య గారు. సో సీత అండ్ ఆదిత్య గారు డిషెస్ వాష్ చేస్తున్నారనమాట. సో డిషెస్ వాష్ వాష్ చేస్తూ వాళ్ళిద్దరి మధ్య కన్వర్జేషన్ ఏంటి అని అంటే, సో ఇప్పుడు ముగ్గురు చీఫ్లు ఉన్నారు కదా, సో ఇప్పుడు నామినేషన్ ప్రక్రియలో చీఫ్స్ కూడా చేంజ్ అవుతారేమో అండ్ అలానే లాస్ట్ టైం వాళ్ళకి ఇమ్యూనిటీ వచ్చింది కదా, సో ఈసారి చీఫ్ ఎవరు అవుతారు అండ్ ఈ ఇమ్యూనిటీ ఎవరికి వస్తుంది అని చెప్పి వీళ్ళిద్దరి మధ్య కన్వర్జేషన్ అయితే నడిచిందనమాట. అండ్ ఇదే క్రమంలో ఆదిత్య ఆదిత్య గారు ఒక మాట అన్నారనమాట. ఏంటి అని అంటే, ఇప్పటి నుంచి అసలైన ఆదిత్యాన్ని చూస్తారు అనని. సో ఇప్పటి వరకు ఆయన ఆడినట్టయితే ఎవరికి కనిపించలేదు అండ్ that ఆయన కూడా ఎవరికి పెద్దగా కనిపించలేదు. మరి ఇప్పటి నుంచి ఆయన ఏమన్నాడు, నేను బాగా అందరికి కనిపిస్తాను అన్నాడు కదా, ఎంతవరకు కనిపిస్తాడో మనం కూడా చూద్దాము. సో దీని తర్వాత నెక్స్ట్ డే అంటే ఇప్పుడు వరకు చెప్పింది మీకు డే సెవెన్ బేబక్ ఎలిమినేట్ అయిన తర్వాత అనమాట. సో ఇప్పుడు డే ఎయిట్ స్టార్టింగ్. సో ఒక సాంగ్ ప్లే చేశారు. సాంగ్ అయిన తర్వాత ప్రేరణకి, విష్ణుప్రియకి అండ్ అలాగే నైనికాకి ఈ ఏదైతే ఎలిమినేషన్ బేబక్ ఎలిమినేషన్ అయిందో సో దాని గురించి డిస్కషన్ అనమాట. ఏంటి అని అంటే బేబక్ ఎలిమినేట్ అవుతుందని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పి డిస్కషన్ జరుగుతుంటే విష్ణుప్రియ అంది, అసలు బేబక్ అని అయితే నేను అనుకోలేదు కానీ ముందైతే ఎవరైతే సేవ్ అయ్యారో వాళ్ళే ఎలిమినేట్ అవుతారు అనుకున్నాను అని అంది. అంటే విష్ణుప్రియ ఉద్దేశం సోనియా ఎలిమినేట్ అవుతుంది అని అనుకున్నది. బట్ ఇక్కడ నైనిక ఏమంది అని అంటే, అరే ఆమె ఎందుకు పోద్ది, ఆమె అస్సలకి పోదు. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే ఆమె ఇప్పుడు ఒక చీఫ్ అవుదామని చూస్తుంది, ఒక క్లాన్ కూడా రెడీ చేసుకొని పెట్టుకుంది అండ్ చూస్తూ ఉండు అండ్ ఫ్యూచర్లో లైక్ రేషన్ గేమ్ ఇవన్నీ కూడా ఆమె విన్ అవుతుంది అని చెప్పి నైనిక అన్ని పాజిటివ్ వేలో చెప్తుంటే విష్ణుప్రియ అంటుందన్నమాట, అరే నువ్వు అంతలా బ్లెస్సింగ్స్ ఇవ్వకు అనని. సో ఈ కైండ్ ఆఫ్ కన్వర్జేషన్ అయితే వీళ్ళ ముగ్గురు మధ్య జరిగింది. సో దీని తర్వాత ప్రేరణకి అండ్ అలానే యష్మికి నామినేషన్స్ గురించి డిస్కషన్ జరిగిందనమాట. సో యష్మిని ప్రేరణ అడగగానే యష్మి అంటుందన్నమాట, సో నా మైండ్లో అయితే Vishnupriya, third one Nainika and ఆ అమ్మాయి అని అంటూ సీత పేరు చెప్పింది. సో వీళ్ళు ముగ్గురు నా మైండ్లో అయితే ఉన్నారని చెప్పి యష్మి చెప్పింది. సో ఆఫ్టర్ that ఏంటంటే మణికంఠ అండ్ నిఖిల్కి ఒక కన్వర్జేషన్ అనమాట బెడ్రూమ్లో, వీళ్ళిద్దరు మాత్రమే ఉన్నారు. అక్కడ కన్వర్జేషన్ ఏంటి అని అంటే నిఖిల్కి మణికంఠ సజెషన్స్ ఇస్తున్నాడు, నువ్వు ఇలా ఉండు, నువ్వు ఇలా చెయ్యి అని చెప్పి. సో మణికంఠ సజెషన్స్ ఇస్తుంటే నిఖిల్ ఆ సజెషన్స్ తీసుకుంటున్నాడు. సో ఈ కైండ్ ఆఫ్ కన్వర్జేషన్ అయితే బెడ్రూమ్లో జరిగింది. ఆఫ్టర్ that so ఇది ఇలా ఉండగా ఇక్కడ డైనింగ్ ఏరియాలో సోనియాకి అండ్ అలానే పృథ్వీకి ఒక కన్వర్జేషన్ జరుగుతుంది అనమాట. అంటే సోనియా తన లైఫ్ పార్ట్నర్ ఎలా ఉండాలో ఆ క్వాలిటీస్ పృథ్వీకి చెప్తుంటే పృథ్వీ అలా వింటూ ఉన్నాడు అనమాట, ఇలా హ్యాండ్ ఇలా హోల్డ్ చేసుకొని. సో ఇదే టైంలో విష్ణుప్రియ వచ్చింది. విష్ణుప్రియ వచ్చి అరే పృథ్వీ అందరికీ ప్రేమ పంచుతాడు అని చెప్పి ఈ కైండ్ ఆఫ్ వే చేస్తుంది అనమాట. అంటే విష్ణుప్రియ పృథ్వీ మీద బాగా ఇంట్రెస్ట్ చూపిస్తుంది, కానీ పృథ్వీ మాత్రం రివర్స్లో అస్సలు ఎటువంటి ఇంట్రెస్ట్ విష్ణుప్రియ మీద అయితే చూపించట్లేదు. సో ఈ కన్వర్జేషన్ తర్వాత విష్ణుప్రియకి సీతకి నిఖిల్ అండ్ సోనియా రిలేషన్ మధ్య కన్వర్జేషన్ జరిగింది. ఎలా అంటే అరే సోనియా కోసమే Nikhil some kind of curry చేశాడు అంట అని అంటే అప్పుడు సీత అందనమాట, వాళ్ళిద్దరూ బాగా క్లోజ్ ఫ్రెండ్స్ అయ్యినారంట, సో నాకు అది వచ్చి చెప్పారు అని అనగానే అప్పుడు సీత అంది లైక్ ఇప్పుడు నాకు నువ్వు ఎలాగో సో వాళ్ళకు వాళ్ళు అలా ఇదయ్యారు అని చెప్పి చెప్పగానే విష్ణుప్రియ అవునవును అని అంది. సో దీని తర్వాత విష్ణుప్రియ అండ్ మణికంఠ కన్వర్జేషన్ అనమాట. సో ఈ కన్వర్జేషన్ ఎలా ఉండింది అని అంటే సో వాళ్ళకి ముందు జరిగిన ఏదైతే నన్ను గమనిస్తున్నావు సో ఈ కైండ్ ఆఫ్ కన్వర్జేషన్ జరిగిందో దానికి సంబంధించి ఒక క్లారిటీ అండ్ అలానే సోనియా గురించి అయితే వచ్చింది ఈ టైంలో. ఏంటి అని అంటే సోనియా ఆట చాలా బాగా ఆడుతుంది, సోనియా ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పి వీళ్ళిద్దరి మధ్య కన్వర్జేషన్ జరిగింది. సో దీని తర్వాత ఏమైంది అని అంటే ఇక్కడ మాత్రం నిజంగానే చూసే వాళ్ళందరికీ అంటే నాకైతే అలాగనే అనిపిస్తుంది ఒక మంచి లవ్ బర్డ్స్ అని. సో చూసే వాళ్ళు కూడా అలానే అనుకుంటారని అనుకుంటున్నాను. ఎందుకనంటే ఇప్పుడు సోనియాకి అండ్ అలానే నిఖిల్కి కన్వర్జేషన్ ఏంటి అని అంటే నిఖిల్ ఏదో మాట్లాడుతున్నప్పుడు సోనియా అందనమాట, లైక్ నువ్వు సిగరెట్ మానేస్తే నీకేం కావాలంటే అది ఇస్తాను అనని. ఏంటి ఏమన్నావు అని అన్నాడు నిఖిల్. ఆ తర్వాత మానేస్తాను రా, ఈ సీజన్ అయ్యేలోపు నేను అసలు సిగరెట్టే మా ముట్టుకోను మానేస్తాను అని చెప్పి అయితే చెప్పాడు అనమాట. సో దీని తర్వాత మంచి గరం గరం సెగ్మెంట్ అయితే స్టార్ట్ అయింది, అదే నామినేషన్ సెగ్మెంట్ అనమాట. సో నామినేషన్ ప్రక్రియ అయితే స్టార్ట్ అయింది. ఈ ప్రక్రియ ఏంటంటే ఒక పర్సన్ వచ్చి ఇద్దరు పర్సన్స్ని నామినేట్ చేయాలి. నామినేట్ చేసిన తర్వాత ఆ పర్సన్ని ఒక పొజిషన్ తీసుకొచ్చి వాళ్ళ మీద పెయింట్ పోయాలన్నమాట. సో ఇది నామినేషన్ ప్రక్రియ. సో అండ్ వెంటనే యష్మిని బిగ్ బాస్ పిలిచి యష్మికి ఆల్రెడీ బిగ్ క్లాన్ అవడం వల్ల నీకు కొన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. సో అందులో ఒకటి ఏంటి అంటే నువ్వు ఇప్పుడు ఈ నామినేషన్స్లో సేవ్ అయ్యావు అని చెప్పి చెప్పారనమాట. సో ఇక్కడతో ఎవరు నా యష్మిని నామినేట్ చేయకూడదు అని చెప్పి బిగ్ బాస్ చెప్పాడనమాట. So first first Bigg Boss పిలిచింది సీతని. సో సీత రాగానే సీత నామినేట్ చేసింది నిఖిల్ అండ్ ప్రేరణని. నిఖిల్కి ఇచ్చిన రీజన్ ఏంటంటే నువ్వు నాకు గట్టి కాంపిటేటర్ అనిపించావు, సో అందుకనే నేను నిన్ను నామినేట్ చేస్తున్నాను అని. కానీ నిఖిల్ కూడా దాన్ని పెద్దగా డిఫెండ్ చేసుకోలేదు. సో అక్కడతో నిఖిల్ది నామినేషన్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ప్రేరణ రీజన్ ఏంటి అంటే చేతిలో నుంచి ఆ బాటిల్ పెట్టే కన్వర్జేషన్ వీళ్ళిద్దరి మధ్య జరిగింది. సో ఈ కన్వర్జేషన్ చాలా గట్టిగా జరిగింది. సో ఇలా సీత, నిఖిల్ అండ్ ప్రేరణ అయితే నామినేట్ చేసింది. సో నెక్స్ట్ వచ్చారు పృథ్వీ. సో పృథ్వీ వచ్చేసి విష్ణుప్రియ అండ్ ఆదిత్య గారిని అయితే నామినేట్ చేశారు. సో విష్ణుప్రియకి ఇచ్చిన రీజన్ ఏంటి అని అంటే, సో జనరల్గా నువ్వు వచ్చేసి ఒక ఫెయిల్ దాంట్లో ఉన్నావు కదా, బట్ ఆడియన్స్ కూడా నీ దగ్గర నుంచి చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా నీ దగ్గర నుంచి చాలా వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో గేమ్ ఇంకా బాగా మెరుగుపడుతుంది అనుకొని నేను నామినేట్ చేస్తున్నాను అని చెప్పి అయితే ఇచ్చాడు. అండ్ దానికి కూడా విష్ణుప్రియ పెద్దగా ఏం డిఫెండ్ చేసుకోలేదు. సో నెక్స్ట్ వచ్చేసి ఆదిత్య గారు. ఆదిత్య గారికి ఏం చెప్పిండంటే, సో మీరు ఇక్కడ పెద్దగా టైంకి ఏమీ అలవాటు పడినట్టు నాకు అనిపించలేదు, ఎప్పుడు చూసినా ఆ నిద్ర మత్తులో అలా ఉంటున్నారని చెప్పి నవీన్ వచ్చేసి ఆదిత్యకి చెప్పాడు. సో ఆదిత్య దగ్గర కూడా పెద్దగా డిఫెండింగ్ అయితే ఏం జరగలేదు. సో ఇక్కడతో నవీన్ వచ్చేసి ఆదిత్య అండ్ అలానే విష్ణుప్రియని అయితే నామినేట్ చేశారు. అండ్ థర్డ్ పర్సన్ వచ్చింది ఎవరు అని అంటే, సో నెక్స్ట్ వచ్చిన పర్సన్ అంటే థర్డ్ వచ్చిన పర్సన్ ఎవరు అంటే సోనియా అనమాట. సోనియా వచ్చి నైనిక అండ్ అలానే సీతాని నామినేట్ చేసింది. అండ్ నైనికాకి ఇచ్చిన రీజన్ ఏంటి అని అంటే, సో నువ్వు కన్వెన్షన్ రూమ్లోకి వెళ్ళినప్పుడు సో ఆమె నీకు అంతలా అన్ని పనులు ఇచ్చినప్పుడు నువ్వు అక్కడ డిఫెండ్ చేసుకోవాల్సింది. అండ్ నువ్వు అక్కడ డిఫెండ్ చేసుకోకపోవడం వల్ల ఇప్పుడు నీ క్లాన్ అందరికీ అంత ప్రెషర్ పడింది అని చెప్పి, అంటే నువ్వు అక్కడ ఒక ఏమంటారు దాన్ని ఒక స్టాండ్ తీసుకోలేదు అని చెప్పి అయితే చెప్పింది. సో దానికి నైనిక సో ఫస్ట్ అయితే యాక్సెప్ట్ చేసింది, తర్వాత తనంటూ ఏదో ఒక చిన్న డిఫెండింగ్ అయితే చేసుకుంది అనమాట. సో ఈ డిఫెండ్ అయిపోయిన తర్వాత సీత, సో సీత నామినేషన్కి ఇచ్చిన రీజన్ ఏంటి అని అంటే, సో ఆమెకు అసలు గేమే అర్థం కావట్లేదు, సో మీకు ఇచ్చిన బాధ్యతలు కూడా మీరు సక్రమంగా నిర్వర్తించలేదు అని చెప్పి అయితే సోనియా చెప్పింది. దానికి సీత మాత్రం గట్టిగా ఇచ్చిందనమాట. ఏంటి అని అంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు అర్థం నీకు అర్థం కావట్లేదు అనుకుంటా గేమ్ ఏంటో అని చెప్పి సీత కూడా డిఫెండ్ చేసుకుంది. అండ్ డిఫెండింగ్ టైంలో చాలా పెద్ద రచ్చ అయ్యిందనమాట సోనియాకి అండ్ అలానే సీతకి. అండ్ ఈ గ్యాప్లో సోనియా ఒక మాట ఏమంటారు, ఈమె ఏంటి అని అంటే ప్రతి ఒక్కరి మీద ఈజీగా వేసేస్తుంది అనమాట. ఏంటంటే ఒక ఎలిగేషన్ అనేది ఈజీగా వేస్తుంది సోనియా. సో యాజ్ యూజువల్ వీళ్ళిద్దరికి పెద్ద గొడవే అయ్యింది. And after that Sonia nominate చేసింది నైనిక అండ్ సీతాని. సో నెక్స్ట్ వచ్చింది మణికంఠ అనమాట. సో మణికంఠ వచ్చేసి ఆదిత్య గారిని అండ్ అలానే శేఖర్ బాషాని నామినేట్ చేశారు. అండ్ ఆదిత్య గారికి ఇచ్చిన రీజన్ ఏంటి అని అంటే, సో ఆయన ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి పాజిటివ్ అండ్ నెగిటివ్ చెప్తున్నారు. అండ్ అలానే నాకు ఎందుకో ఈయన ఆడే గేమ్ ఏంటి అని అంటే ఒక సేఫ్ ప్లేలా అనిపిస్తుంది. మరి అది సేఫ్ ప్లేనో అది ఆయన ఉండే వే ఆఫ్ నాకు అర్థం కావట్లేదని అయితే చెప్పాడు. సో దీనికి కూడా ఆదిత్య గారు గట్టిగానే డిఫెండ్ చేసుకున్నారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి శేఖర్ బాషాకి ఇచ్చిన పాయింట్ ఏంటి అని అంటే, ఆయన ఒకటి స్వీట్ కోసం ఈ నామినేషన్స్ ఏంటో అసలు ఆయన మోతీచూర్ లడ్డు అంటే ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఆయన వెళ్ళి లాకర్లో పెట్టుకున్నారని చెప్పి నామినేట్ చేయడం. అండ్ శేఖర్ బాషా ఏం చెప్పాడంటే ఇది చాలా నాకు సిల్లీ రీజన్ అనిపించింది అని చెప్పి అయితే చెప్పాడు. సో ఇది ఇది కాకుండా నువ్వు ఏదైనా చెప్పుంటే నేను డిఫెండ్ చేసుకునేవాడిని అని అన్న తర్వాత కూడా అండ్ ఇంకో పాయింట్ ఉందని చెప్పి అయితే మణికంఠ చెప్పాడు. ఆ పాయింట్ ఏంటి అని అంటే, మీరు సంబంధ అంటే అక్కడ ఉన్న సమయానికి సంబంధం లేకుండా జోక్స్ వేస్తున్నారు. అండ్ అక్కడ ఒక పాయింట్లో ఒక పర్సన్ చాలా అగ్రెసివ్ అయ్యి ఉంటాడు, మీరు చెప్పే జోక్ ఆడికి ఇంకా కాలేలా చేస్తుంది. సో మీరు వేసే జోక్స్ అనేవి కొన్నిసార్లు ఇది అవ్వవు, సో అది చూసుకోండి అని చెప్పినట్టు మణికంఠ చెప్పాడు. సో దీనికి కూడా శేఖర్ బాషా ఒక కైండ్ ఆఫ్ డిఫెండ్ అయితే చేసుకున్నాడు. సో మణికంఠ నామినేట్ చేసింది ఆదిత్యని, at the same time Shekhar బాషాని. Next Aditya వచ్చాడనమాట. ఆదిత్య వచ్చి శేఖర్ బాషాని అండ్ అలానే నవీన్ అయితే నామినేట్ చేశాడు. అండ్ నవీన్కి ఇచ్చిన రీజన్ ఏంటి అని అంటే, నాకు నువ్వు గట్టి ప్లేయర్ అనిపిస్తున్నావు అందుకనే నేను నామినేట్ చేశాను అని అనగానే ఇంకా ఆయన కూడా పెద్దగా డిఫెండ్ చేసుకోలేదు. And thank you so much అని కూడా చెప్పాడు. ఎందుకంటే ఆయన తనకు ఒక గట్టి ప్లేయర్ అంటే నువ్వు నాకు స్ట్రాంగ్ ప్లేయర్ అనిపిస్తున్నావు అందుకు నేను నామినేట్ చేశాను అని అన్నాడు కాబట్టి సో ఆయన నవీన్ కూడా పెద్దగా ఏం డిఫెండ్ చేసుకోలేదు. నెక్స్ట్ శేఖర్ బాషాకి ఇచ్చింది ఏంటి అని అంటే, నువ్వు డిసిప్లిన్ ఇండిసిప్లిన్గా ఉన్నావు అండ్ అలానే కేర్లెస్లెస్గా ఉన్నావు, కేర్లెస్నెస్ రిపీట్. సో శేఖర్ బాషాకి ఇచ్చిన రీజన్ ఏంటి అంటే నువ్వు ఇండిసిప్లిన్ అండ్ కేర్లెస్నెస్గా ఉన్నావు అని చెప్పి అయితే ఇచ్చాడు. సో దానికి కూడా శేఖర్ బాషా గట్టిగానే డిఫెండ్ చేసుకున్నాడు. సో ఇంకటితో ఆదిత్య నామినేషన్ అయితే కంప్లీట్ అయింది. ఈయన నామినేట్ చేసింది నవీన్ అండ్ శేఖర్ బాషాని. సో the next nomination ఎవరు అని అంటే విష్ణుప్రియ వచ్చింది. సో విష్ణుప్రియ వచ్చి నామినేషన్ నామినేట్ చేసిన పర్సన్స్ ఎవరు అని అంటే మణికంఠ అండ్ సోనియా. మణికంఠకి ఇచ్చిన రీజన్ ఏంటి అని అంటే, ఇది ఆల్రెడీ మన ఇద్దరి మధ్య క్లియర్ అయింది, బట్ నాకు మాత్రం అది ట్రిగర్ అవుతూనే ఉంది. నువ్వు నన్ను అంటే నాతో మంచిగా ఉంటున్నావు అని అనుకున్నాను, సో ఎవరైనా మంచిగా ర్యాపో బిల్డ్ అయితేనే కదా వాళ్ళతో మంచిగా జోక్స్ వేస్తారు. సో నేను కూడా అలానే ఉన్నాను నీతో, బట్ నువ్వేమో నన్ను ఏదో గమనిస్తూ ఏదో నాలో మైనస్ చూడాలని చెప్పి ఉన్నావు అన్న విషయం నాకు నచ్చలేదని చెప్పింది. అట్ the same time సోనియాకి ఇచ్చిన రీజన్ ఏంటి అని అంటే, అంటే Chiranjeevi already Nikhil and Sonia relation గురించి సంథింగ్ విష్ణుప్రియ జడ్జ్ చేయడం అనేది సోనియాకి నచ్చలేదు. అండ్ దీని గురించి nagarjuna గారి దగ్గర మాట వచ్చినప్పుడు సో సోనియా కొన్ని రీజన్స్ చెప్పిందంట. అవి అస్సలు ఆ టైంలో విష్ణుప్రియకు అనేది నచ్చలేదనమాట. సో ఈ టైంలో అండ్ సోనియా ఒక మాట వదిలిందనమాట, అంటే డిఫెండింగ్ టైంలోనూ ఒక మాట వదిలేసింది. ఏంటి అని అంటే, నువ్వు అస్సలు బట్టలు సరిగ్గా వేసుకోకుండా మనుషులు పక్కకి వెళ్ళి నుంచుంటుంటే వాళ్ళు ఎంత ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారో నీకు అర్థం కావట్లేదన్న ఒక మాట వదిలేసింది. సో అప్పుడు విష్ణుప్రియ చాలా గట్టిగా అడిగింది, ఎవరు ఆ పర్సన్ ఎవరు చెప్పచ్చు కదా అంటే బిగ్ బాస్ వాళ్ళకు కూడా మైక్ ఇచ్చాడు, వాళ్ళకు కూడా ఒక టైం ఇచ్చాడు, సో చెప్పచ్చు కదా మీరెందుకు చెప్తున్నారు, అని చెప్పి విష్ణుప్రియ అయితే చెప్పింది. సో ఇక్కడతో విష్ణుప్రియ నామినేషన్ మణికంఠ అండ్ అలానే సోనియాని అయితే చేసింది. సో నెక్స్ట్ నామినేషన్ వచ్చేసి shekar basha అనమాట. shekar basha నామినేట్ చేసింది మణికంఠ అండ్ ఆదిత్యని. సో మణికంఠకి ఇచ్చిన రీజన్ ఏంటి అని అంటే, సో మణికంఠ ఏదైతే ఇచ్చిండో ఆ జోక్స్ గురించి అండ్ అలానే ఆ లడ్డు గురించి, సో అదే టాపిక్ మీద వీళ్ళిద్దరికి డిఫెండింగ్ అయితే జరిగింది. అండ్ ఆదిత్యకి ఇచ్చిన రీజన్ కూడా ఏంటి అంటే, ఒక ఫ్రెండ్లీ మేనర్లోనే నీ లైక్ మీరేదో ట్రిప్ అవుతున్నట్టున్నారు, సో ఎవరైనా సింగిల్గా ఉంటే నేను వాళ్ళతో వచ్చి మాట్లాడతాను, సో ఆ కైండ్ ఆఫ్ కన్వర్సేషన్ జరిగింది. సో shekar basha అండ్ అలానే ఆదిత్య అయితే హగ్ చేసుకోవడం జరిగింది. సో ఇంతటితో డే ఎయిట్ అయితే కంప్లీట్ అయ్యింది. నాకు తెలిసింది ఏంటి అని అంటే, చాలా వరకు కొంతమంది ఇంకా కనిపించట్లేదు, ఇంకా బయటికి రావట్లేదు. అండ్ కొంతమంది మాత్రం చాలా బాగా ఆడుతున్నారు, కొంతమంది సేఫ్ ప్లే ఆడుతున్నారు. సో మీకెవరు అసలు ఈ బిగ్ బాస్ హౌస్లో సేఫ్ ప్లే ఎవరు ఆడుతున్నారు అండ్ అలానే లవ్ పేర్ ఎవరు అనిపించింది అనేది నాకు కమెంట్ చేయండి. సో మళ్ళీ డే నైన్తో మళ్ళీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు బాయ్ గైస్.